ప్రపంచవ్యాప్తంగా బిజినెస్ వార్తల్ని కొన్నింటిని సంక్షిప్తంగా ఇప్పుడు చూద్దాం.
ఎల్ఐసి బీమా సఖి పథకానికి దేశవ్యాప్తంగా అద్భుత ఆదరణ కనిపిస్తోంది. ఇప్పటి వరకు దేశంలో 52,511 రిజిస్ట్రేషన్లు అవ్వగా 27,695 అపాయింట్మెంట్ లెటర్లు జారీ అయ్యాయి. హైదరాబాద్ జోనల్ మేనేజర్ పునీత్ కుమార్ మాట్లాడుతూ సౌత్ సెంట్రల్ జోన్లో 12,201 దరఖాస్తులు వచ్చాయని, 6,284 మందికి అపాయింట్మెంట్ లెటర్లు ఇచ్చామని చెప్పారు. మన దేశంలోని టాప్ 8 నగరాల్లో గత ఏడాది ఇళ్ల అమ్మకాలు 9% పెరిగాయని real estate consultancy Knight Frank ప్రకటించింది. వడ్డీ రేట్లు నిలకడగా ఉండడం, ఆర్థిక వృద్ధి కారణంగా ఇళ్ల అమ్మకాలు గరిష్టానికి చేరాయి. మొత్తం 3,50,613 యూనిట్లు అమ్ముడయ్యాయి. 2 నుంచి 5 కోట్ల మధ్య ధరగల ఇళ్లకు భారీ గిరాకీ ఉందని తెలిపింది. అమ్మకాల్లో హైదరాబాద్, పూణేలో గరిష్టకాల పెరుగుదల కనిపించింది. హైదరాబాద్లో 2024లో రెసిడెన్షియల్ మార్కెట్ ఏడాది ప్రాతిపదికన 12% పెరిగిందని తెలిపింది. వచ్చే నాలుగైదేళ్లలో ఆహారం, పానీయాలు, సముద్ర ఉత్పత్తుల ఎగుమతులను 8.6 లక్షల కోట్ల రూపాయలకు పెంచాలని భారత్ లక్ష్యంగా పెట్టుకున్నట్లు కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. గ్రేటర్ నోయిడాలో ఇండస్ ఫుడ్ 2025 ఎగ్జిబిషన్ సందర్భంగా మాట్లాడారు. ఆహారం, పానీయాల రంగంలో 100% ఎఫ్డీఐలను ప్రభుత్వం అనుమతించిందన్నారు. దేశీయంగా ఆటోమొబైల్ రిటైల్ అమ్మకాల్లో మెరుగైన వృద్ధి నమోదైంది. 2023తో పోలిస్తే 2024లో 9% మేర విక్రయాలు పెరిగాయి. ఓవైపు ప్రతికూలతలు ఉన్నా టూ వీలర్, ప్యాసింజర్ వాహనాలకు ఉన్న డిమాండ్ కారణంగా మెరుగైన వృద్ధి నమోదైనట్లు ఆటోమొబైల్ డీలర్స్ సమాఖ్య ఫాడా ప్రకటించింది. ఈ మేరకు గత ఏడాదికి సంబంధించిన డేటాను విడుదల చేసింది. 2023 క్యాలెండర్ సంవత్సరంలో 2,39,28,293 యూనిట్లు అమ్ముడవగా 2024లో 2,61,07,679 యూనిట్ల మేర అమ్మకాలు నమోదైనట్లు ఫాడా తెలిపింది. హైదరాబాద్లో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,000 రూపాయలుగా ఉంది. ఇక 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 79,640 రూపాయలుగా ఉంది. ఇక దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 73,150 రూపాయలుగా ఉండగా 24 క్యారెట్ల 10 గ్రాముల గోల్డ్ ధర 79,800 రూపాయలుగా ఉంది. ఇక హైదరాబాద్లో కిలో వెండి ధర 1,01,000 రూపాయలుగా ఉంది. డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 86 రూపాయల 146 పైసలు, యూరోతో పోలిస్తే రూపాయి మారకం విలువ 80 రూపాయల 24 పైసలు, పౌండ్తో పోలిస్తే రూపాయి మారకం విలువ 105 రూపాయల 16 పైసలుగా ఉంది.
శుక్రవారం సెన్సెక్స్ 241.30 పాయింట్లు కోల్పోయి 77,378.91 వద్ద ముగిసింది. నిఫ్టీ 95 పాయింట్లు తగ్గి 23,431.50 దగ్గర స్థిరపడింది. విదేశీ సంస్థాగత పెట్టుబడులు తరలిపోతుండడం, త్రైమాసికపు ఆర్థిక ఫలితాలు నిస్తేజంగా ఉండడంతో నష్టాలు నమోదయ్యాయి. మార్కెట్లో IndusInd bank, NTPC, UltraTech cement, SBI, Sun Pharma, Axis bank, Tata steel, power గ్రిడ్లు అత్యధికంగా నష్టపోయాయి.